శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ పద్దెనిమిదో తేదీ గురువు అతిచార ప్రభావం ద్వాదశ రాసుల వాళ్ళ మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో, ఎవరికి అనుకూల ఫలితాలు ఉంటాయో, ఎవరికి వ్యతిరేక ఫలితాలు ఉంటాయో, వ్యతిరేక ఫలితాలు ఉన్నవాళ్ళు ఆ ఫలితాలు తొలగింపజేసుకొని దేవగురు బృహస్పతిని ప్రసన్నం చేసుకోవాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా సంవత్సరానికి ఒకసారి దేవగురువు అయినటువంటి బృహస్పతి ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారుతూ ఉంటాడు. అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిదో తేదీ గురువుకు అతిచారం అనేది వచ్చింది. అతిచారం అంటే వేగంగా కదలటం అని అర్థం. ఈ అతిచారం వల్ల ప్రస్తుతం ఉన్నటువంటి మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సంవత్సరం కాకముందే ఈ అతిచారం వల్ల గురువు కర్కాటక రాశిలోకి అక్టోబర్ పద్దెనిమిది రాత్రి ఏడు గంటల నలభై ఏడు నిమిషాలకు ప్రవేశిస్తున్నాడు. ఇలా ప్రవేశించటం అనేది పన్నెండు రాశుల వాళ్ళ మీద ప్రత్యేకమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. అలా కర్కాటక రాశిలోకి వచ్చిన గురువు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ ఐదో తేదీ వరకు కర్కాటక రాశిలో ఉంటాడు. ఆ తర్వాత మళ్ళీ కర్కాటక రాశి నుంచి వక్రగతిలో అంటే వెనక్కి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే మళ్ళీ డిసెంబర్ ఆరో తేదీ నుంచి గురువు మిథున రాశిలోనే ఉంటాడు. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తేదీ వరకు అతిచారం వల్ల గురువు కర్కాటక రాశిలోకి ప్రవేశించడం అనేది పన్నెండు రాశుల వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఫలితాలను కలిగింపజేస్తుంది. పన్నెండు రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వాళ్ళకి గురువు అతిచారం వల్ల గురువు నాలుగో స్థానంలో సంచారం చేయటం ప్రారంభమవుతుంది. నాలుగో స్థానంలో గురువు యోగించడు కాబట్టి మేషరాశి వాళ్ళకి ప్రాపర్టీస్ పరమైనటువంటి టెన్షన్స్ ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి కొనాలంటే ఆలస్యం అయ్యే సూచనలు ఉంటాయి. వాటిని అమ్మాలన్నా కూడా ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాగే ఎవరైనా మేషరాశి వాళ్ళు ఉన్నత విద్య కోసం ప్రయత్నాలు చేస్తే, హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నాలు చేస్తే హయ్యర్ ఎడ్యుకేషన్కి కొన్ని ఆటంకాలు ఈ సమయంలో ఏర్పడేటటువంటి సూచనలు ఉంటాయి. అలాగే మేషరాశి వాళ్ళ తల్లికి ఆరోగ్యపరంగా ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఈ సమయంలో కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గురువు అతిచారం అనేది మేషరాశి వాళ్ళకి యోగించదు. ఈ గురువు అతిచారం వల్ల వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడాలంటే మేషరాశి వాళ్ళు ఈ సమయంలో ప్రతి గురువారము కూడా ఈశాన్యంలో దీపాన్ని వెలిగించాలి. ప్రతి గురువారము ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్యలో కానీ మీ గృహంలో హాల్లో ఈశాన్యం మూల ఒక పీట ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద ఒక మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ ఈశాన్య దీపాన్ని వెలిగించుకుంటే అతిచారం వల్ల గురువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. ఆ తర్వాత వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి గురువు అతిచారం వల్ల గురువు మూడో స్థానంలో సంచారం ప్రారంభమవుతోంది. మూడో స్థానంలో గురువు యోగించడు కాబట్టి వృషభ రాశి వాళ్ళకి సోదరులతో ఏవైనా విభేదాభిప్రాయాలు కలిగే సూచనలు ఉన్నాయి. సోదరులతో ఆస్తుల పరంగా కానీ ఇతరుల వ్యవహారాల పరంగా కానీ ఈ సమయంలో డిసెంబర్ ఐదు వరకు చిన్న చిన్న సమస్యలు సోదరులతో ఎదుర్కొనే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా వృషభ రాశి వాళ్ళకి ఈ సమయంలో అంటే అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు మధ్యలో సోదరులతో కలిసి పంచుకోవాల్సినటువంటి ఆస్తుల పరంగా కూడా ఏమైనా తగాదాలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాంటివి జరగకుండా ఉండాలంటే వృషభ రాశి వాళ్ళు ప్రతి గురువారము శనగలు దారంతో దండలాగా కట్టి దత్తాత్రేయ విగ్రహానికి శనగల దండను అలంకరించాలి. ఇలా చేస్తే అతిచారం వల్ల గురువు మూడో సంచారంలో ఉన్న వృషభ రాశి వాళ్ళకి గురువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. ఆ తర్వాత మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి అతిచారం వల్ల గురువు రెండో స్థానంలో సంచారం చేస్తున్నాడు. గురువు అతిచారం మిథున రాశికి బ్రహ్మాండంగా యోగిస్తుంది. మిథున రాశి వాళ్ళకి డిసెంబర్ ఐదు వరకు ధనానికి లోటు ఉండదు, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే వాళ్ళ మాటకు ఇంట్లో సంఘంలో విలువ ఎక్కువగా ఉంటుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ జీవితం మిథున రాశి వాళ్ళకు ఆనందదాయకంగా ఉంటుంది. కాబట్టి ధనపరంగా, కుటుంబ పరంగా, మాట పరంగా మిథున రాశి వాళ్ళకి గురువు అతిచారం తిరుగులేని విజయాలను కలిగింపజేస్తుంది. ఆ తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఆ రాశిలోనే గురువు అతిచారం వల్ల ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల మేధాశక్తి పెరుగుతుంది, తెలివితేటలు పెరుగుతాయి. కానీ గురువు జన్మరాశిలో యోగించడు కాబట్టి, అంటే జన్మరాశిలో గురువు సంచారం ఉన్నప్పుడు అది యోగించదు కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి కొద్దిగా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సూచనలు ఉంటాయి. ప్రధానంగా ఎలాంటి ఆరోగ్య సమస్యలంటే డైజెటివ్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఎవరికైనా కర్కాటక రాశి వాళ్ళు కిడ్నీలకు సంబంధించినటువంటి సమస్యలుంటే కిడ్నీల ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే బంగారం కొనుక్కోవాలనుకునే కర్కాటక రాశి వాళ్ళకు కూడా ఈ అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు మధ్యలో బంగారం కొనుక్కోవటానికి ఏదో ఒక ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా బంగారం కొనుక్కునే విషయంలో కర్కాటక రాశి వాళ్ళు కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే, గురువు యోగించాలంటే కర్కాటక రాశి వాళ్ళు ఈ సమయంలో ప్రతి గురువారము కూడా ఒకటింబావు కేజీ శనగలు పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఆ తర్వాత సింహరాశి.
సింహరాశి వాళ్ళకి ఈ అతిచార గురువు వల్ల వ్యయస్థానంలో గురువు సంచారం ఉంది. అంటే పన్నెండో స్థానంలో గురువు సంచారం ఉంది. పన్నెండో స్థానంలో గురువు ఉండటం వల్ల సింహరాశి వాళ్ళకి ఖర్చులు పెరుగుతాయి. వృత్తిపరంగా ఎక్కువ కష్టపడితే తక్కువ ఫలితం ఉంటుంది. ఈ ఖర్చులు పెరగటం వల్ల ఎక్కువగా ధనాన్ని నిలవ చేసుకోవటం అనేది కష్టమవుతుంది. కాబట్టి డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ఈ సమయంలో సింహరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఈ ఖర్చులు తగ్గింపజేసుకోవాలంటే పన్నెండో ఇంట్లో గురువు సంచారం వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే, గురువు అతిచారం ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడాలంటే ప్రతి గురువారము ఒకటింబావు కేజీ శనగలు పసుపు రంగు వస్త్రంలో మూటకట్టి దానం ఇవ్వాలి. అప్పుడు సింహరాశి వాళ్ళకి అతిచార గురువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. ఆ తర్వాత కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి గురువు అతిచారం అనేది పదకొండో స్థానంలో ఏర్పడుతుంది. చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది. కన్యారాశి వాళ్ళకి గురువు అతిచారం వల్ల తిరుగులేని విజయాలు అనేటటువంటివి కలుగుతాయి. లాభస్థానంలో గురువు అతిచారం అద్భుతంగా యోగిస్తుంది. ఆ తర్వాత తులారాశి వాళ్ళకి అతిచారం వల్ల గురువు పదో స్థానంలోకి వస్తున్నాడు. దశమం అంటే వృత్తి స్థానం కాబట్టి తులారాశి వాళ్ళకి డిసెంబర్ ఐదు వరకు వృత్తిపరంగా సమస్యలు ఉంటాయి. ఉద్యోగమైనా వ్యాపారమైనా వృత్తిపరంగా కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ప్రతి గురువారము తులారాశి వాళ్ళు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నల్ల నువ్వులు కలిపిన నీళ్లు, బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు రావి చెట్టు మొదట్లో పోయాలి. లేదా ప్రత్యేకంగా బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు రావి చెట్టు మొదట్లో పోసి ఆ తడి మట్టిని నుదుటన బొట్టులాగా పెట్టుకుని రావి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేయాలి. అప్పుడు తులారాశి వాళ్ళకి వృత్తిపరమైన సమస్యలు తొలగిపోతాయి. ఆ తర్వాత వృశ్చిక రాశి వాళ్ళకి గురువు భాగ్యస్థానంలో సంచారం అతిచారం వల్ల ఏర్పడుతోంది. ఇది చాలా విశేషంగా యోగిస్తుంది. వృశ్చిక రాశి వాళ్ళకి గురువు అతిచారం తిరుగులేని విజయాలను కలిగింపజేస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. పూర్వజన్మ పుణ్య ఫలితం అనేది వృశ్చిక రాశి వాళ్ళకి చాలా సులభంగా కలిసి వచ్చి అన్ని రంగాల్లో కూడా అద్భుతమైనటువంటి అదృష్టాన్ని అతిచారం వల్ల వృశ్చిక రాశి వాళ్ళు అందుకోబోతున్నారు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్లకు మాత్రం ఈ గురువు అతిచారం అష్టమంలో ఏర్పడుతోంది. అంటే ఎనిమిదో స్థానంలో గురువు అతిచారం ధనుసు రాశి వాళ్ళకి ఏర్పడుతోంది. అష్టమం యోగించదు కాబట్టి ఎనిమిదో స్థానంలో గురువు వల్ల వృత్తిపరంగా సమస్యలు ఉంటాయి, ధనపరంగా సమస్యలుంటాయి, ఆరోగ్యపరంగా సమస్యలుంటాయి. వీటన్నిటి నుంచి బయటపడాలంటే ధనుసు రాశి వాళ్ళు శివలింగానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకుంటూ ఉండాలి. ప్రతి గురువారము ప్రదోషకాలంలో శివలింగానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకుంటే గురువు అతిచారం ఇచ్చే వ్యతిరేక ఫలితాలు ధనుసు రాశి వాళ్ళకి తొలగిపోతాయి. ఆ తర్వాత మకర రాశి.
మకర రాశి వాళ్ళకి గురువు అతిచారం వల్ల ఏడో స్థానంలో సంచారం ప్రారంభమవుతుంది. ఏడో స్థానంలో గురువు విశేషంగా యోగిస్తాడు కాబట్టి మకర రాశి వాళ్ళకి గురువు అతిచారం బ్రహ్మాండంగా యోగిస్తుంది. దానివల్ల చాలా కాలంగా పెళ్లి ప్రయత్నాలు చేస్తున్న మకర రాశి వాళ్ళకి పెళ్ళిళ్ళు నిశ్చయమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న మకర రాశి వాళ్ళకి ఆ గొడవలు తొలగిపోతాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేసుకునే మకర రాశి వాళ్ళకి భాగస్వామ్య వ్యాపారాల్లో బ్రహ్మాండమైన యోగం చేకూరుతుంది. కాబట్టి మకర రాశి వాళ్ళకి గురువు అతిచారం బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఆ తర్వాత కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈ గురువు అతిచారం ఆరో స్థానంలో ఏర్పడుతుంది. ఆరో స్థానంలో అతిచారం మంచిది కాదు కాబట్టి కుంభరాశి వాళ్ళకి డిసెంబర్ ఐదు వరకు గురువు అతిచారం వల్ల అనారోగ్య సమస్యలు ఉంటాయి. అది కూడా డైజెటివ్ ప్రాబ్లమ్స్ లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే కుంభరాశి వాళ్ళకి కొద్దిగా రుణ సంబంధమైనటువంటి ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. శత్రు బాధలు కూడా కుంభరాశి వాళ్ళకి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అవన్నీ తొలగింపజేసుకోవాలంటే కుంభరాశి వాళ్ళు ప్రతి గురువారము కూడా ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేసుకుంటూ ఉండండి. అలాగే తడి పసుపు కానీ తడి గంధం కానీ ప్రతి గురువారం నుదుటన బొట్టులాగా ధరించాలి. తర్వాత మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈ గురువు అతిచారం వల్ల గురువు ఐదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఐదో స్థానంలో గురువు అతిచారం మీనరాశి వాళ్లకు విశేషంగా యోగిస్తుంది. దీనివల్ల కలిగే ప్రయోజనం ఏంటంటే సంతానం లేని మీనరాశి వాళ్ళు సంతానం గురించిన శుభవార్త వింటారు. సంతానం ఉన్న మీనరాశి వాళ్ళు సంతానం గురించినటువంటి అద్భుతమైనటువంటి విజయాలను చూస్తారు. సంతానం సాధించిన విజయాల వల్ల ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు, వృత్తిపరంగా అద్భుతమైనటువంటి విజయాలను పొందగలుగుతారు. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళ మీద గురువు అతిచారం అనేది అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు ఈ రకమైనటువంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. గురువు అతిచారం వల్ల యోగించే రాసుల వాళ్ళైతే ఎలాంటి పరిహారాలు చేసుకోక్కర్లేదు. మిగిలిన రాసుల వాళ్ళు మాత్రం మీ రాశిని బట్టి ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోండి. అలాగే ప్రతిరోజు కూడా దేవగురువైనటువంటి బృహస్పతికి సంబంధించిన ఓం బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం, గురువుకు అధిష్టాన దైవమైనటువంటి శివుడికి సంబంధించిన ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం ద్వారా చాలా వరకు గురువు అతిచారం ఇచ్చేటటువంటి వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అనుకూల ఫలితాలు ఉన్న వాళ్ళకి ఇంకా అనుకూల ఫలితాలు రెట్టింపు అవటానికి ఈ మంత్రాలు విశేషంగా సహకరిస్తాయి. ఇలాంటి జ్యోతిష సంబంధమైనటువంటి విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.